అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియోలో చూపించే కోడి punjulu వెస్ట్ గోదావరి జిల్లా చింతలపూడి నుంచి బ్రదర్ మహేష్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality కి సంబంధించిన అలాగే భీమవరం mettavatam జాతికి సంబంధించిన 9 పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ 9 కోడి పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా వీటి యొక్క రంగులు వచ్చేటప్పటికి డేగలు, కాకులు, సీతువాలు, కాకినెమలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ 9 కోడి పుంజుల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి 14 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి సుమారు 3 కేజీల నుంచి 3.5 కేజీల మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క ఎత్తు వివరం చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి సుమారు 23 నుంచి 22.5 మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ 9 కోడి పుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ 9 కోడి పుంజుల యొక్క తప్పిన వీడియోలు అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. తప్పిన వీడియోలు కావాలి అంటే బ్రదర్ యొక్క వాట్సాప్ నెంబర్ అయితే మీకు ఇస్తానండి. బ్రదర్కి మెసేజ్ చేస్తే బ్రదర్ అయితే మీకు పర్సనల్గా పంపిస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే చింతలపూడి అండి, వెస్ట్ గోదావరి జిల్లా. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి మహేష్ గారండి. దయచేసి సాధ్యమైనంత వరకు దగ్గరికి వెళ్ళి quality చూసుకొని తీసుకున్నారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అయితే మ్యాక్సిమం ఎంకరేజ్ చేయొద్దు. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ మహేష్ గారు అయితే చెప్తున్నారండి. దయచేసి ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality మాత్రం చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. quality అలాగే తప్పునీళ్ళు కూడా చెక్ చేసుకొని తీసుకోండి. Thank you.